జంగారెడ్డిగూడెంలో APUWJ ఎలక్ట్రానిక్ మీడియా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న చింతలపూడి MLA Songa Roshan Kumar. APUWJ electronic media కార్యవర్గం తొలి సమావేశం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సూర్య ఫంక్షన్ హాల్లో ఐజేయు జాతీయ నాయకులు వాస సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన చింతలపూడి శాసనసభ్యులు ముందుగా జ్యోతి ప్రజ్వాలన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మీడియా మిత్రులకు ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటానని అన్నారు. నేను ప్రతి రెండు నెలలకు ఒకసారి జర్నలిస్టులతో సమావేశం అవుతానని, నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తానన్నారు. ఇల్లు లేని పాత్రికేయులకు ఇల్లు కట్టించే ఇచ్చే ప్రయత్నం చేస్తామని అన్నారు. టీడీపీ హయాంలో ప్రవేశపెట్టిన జర్నలిస్టుల ఇన్సూరెన్స్ను మరలా కొనసాగించాలని ఐజేయు నాయకులు వాస సత్యనారాయణ ఎమ్మెల్యేను కోరారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం ఎలక్ట్రానిక్ మీడియా నాయకులు ఎమ్మెల్యేలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి పెద్దలు చాలా విషయాలు చెప్పారు. మీడియా పరంగా మీడియా వాళ్ళకి ఉన్న ఛాలెంజెస్ విషయం మీద నేను ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా నేను క్లోజ్ గా బోత్ ప్రింట్ అలాగే ఎలక్ట్రానిక్ మీడియాతో నేను క్లోజ్ గా నేను వర్క్ చేస్తున్నాను. చాలా మంది నాకు తెలుసు, పర్టికులర్లీ కోవిడ్ టైంలో గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఎయిడ్ రాకపోయినా, ఎటువంటి హెల్ప్ రాకపోయినా, సపోర్ట్ రాకపోయినా మన చింతలపూడి కాన్స్టిట్యూన్సీ నాలుగు మండలాలకు సంబంధించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నేను ఫినాన్షియల్ అలాగే వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ కూడా నేను నా యొక్క చారిటీ నుంచి చేయడం జరిగింది. అలాగే ఏలూరుకు సంబంధించిన మీడియా కూడా నేను చేయడం జరిగింది. అంతేకాకుండా నేను మీడియా వాళ్ళు నాతో ఇంటరాక్ట్ అయినప్పుడు, లేకపోతే నేను ఎక్కడ వాళ్ళు కలిసినప్పుడు వారు మాట్లాడేది చాలా జాగ్రత్తగా వింటూ ఉంటాను. సో మరి వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు, మరి వీళ్ళకి శాలరీస్ ఉండవు, ఎట్లాగా వీళ్ళకి జీవనోపాధి ఎట్లా ఆలోచిస్తూ ఉంటాను. I mean కొంతమంది వారు చాలా మంది వరకు కూడా రైట్ ట్రాక్ లో ఉంటారు. కొంతమంది ఏంటంటే ఫాస్ట్ గా మనం పెద్దలు అయిపోవాలని చెప్పి ఒక డిఫరెంట్ ట్రాక్ లో వెళ్తూ ఉంటారు. సో మన ప్రాబ్లం వచ్చేది ఆ డిఫరెంట్ ట్రాక్ లో వెళ్ళ వాళ్ళ గురించి. ఫర్ ఇన్స్టెన్స్ ఏం చెప్తానంటే, కొంతమంది వచ్చేసి మొన్న ఏదో ఒక నా నోటీస్ వచ్చింది, ఇట్లా మట్టి ఇసుక వాళ్ళ దగ్గర నుండి చేపిస్తాను. సో ఇలాంటి వల్ల ఒక్కసారి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇంప్రెషన్ మనకి ఒక గ్రూప్ మీద ఫామ్ అవుతుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని నాకు రిక్వెస్ట్. ఎందుకంటే అది కంప్లైంట్స్ ఇష్యూ అవుతుంది. హోల్ మీడియా ఫ్రాటర్నిటీ మీద అది ఒక ఒక బ్లాక్ స్పాట్ గా ఉంటుంది. ఎందుకంటే మీరు చేసేది మంచి పనులు, రాసేది మంచి వార్తలు, ఇలాంటివి వచ్చినప్పుడు మా యొక్క పొలిటీషియన్స్ కి నాకు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్ ఇస్తే మాకు కూడా ఏంటంటే దాన్ని ఛాలెంజ్ తీసుకొని సాల్వ్ చేయడానికి మాకు ఆపర్చునిటీ ఉంటుంది. వార్త రాయొచ్చు, that's fine. Sage గారు చెప్పినట్టు news is nothing but collecting news from north, east, west and south. So దాన్ని మీరు తీసుకొచ్చినప్పుడు పాలిటీషియన్స్ గా మాకు ఆపర్చునిటీ క్రియేట్ చేయాలి. నేను న్యూస్ ఫాలో అవుతా ఉంటాను. ఎక్కడైతే ఇంపార్టెంట్ న్యూస్ నా మీద వస్తుందో, ఎక్కడైతే మనం పనిచేసి ఒక మార్క్ తెచ్చుకోవాలనిపిస్తుందో, దాన్ని ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి నేను ఫాలో చేస్తూ ఉంటాను. అలాంటివి మీరు మమ్మల్ని ఎప్పుడు నడ్జ్ చేస్తూ ఉంటారు. సో చేసినప్పుడు మీరు మేము చాలా బాగా ట్రావెల్ చేయొచ్చు.